Mahabharatam episode 4. ముందుగా గత ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. శంతను మరణించాడు. చిత్రాంగుడికి గంధర్వుడికి జరిగిన యుద్ధంలో చిత్రాంగద మరణించాడు. భీష్ముడు కాశీ నుంచి అంబ, అంబిక, అంబాలికలను తీసుకువచ్చాడు. కానీ అంబ జీవితం బాధల్లో మునిగిపోయింది. అంబిక, అంబాలికలు విచిత్ర వీర్యను పెళ్లి చేసుకున్నారు. కానీ పిల్లలు కలగకుండానే అతను అనారోగ్యంతో మరణించాడు. ఇప్పుడు తరువాత కథ తెలుసుకుందాం. EP-4 కురు వంశం ఎలా నడుస్తుంది? విచిత్రవీర్య మరణం తరువాత హస్తినాపురం మళ్లీ అయోమయంలో పడింది. సత్యవతి తన ఇద్దరు కొడుకులు చిత్రాంగద, విచిత్రవీర్య ఇప్పుడు లేరు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. భీష్ముడు రాజ్య భవిష్యత్తు గురించి ఆలోచించసాగాడు. అంబిక, అంబాలికలు తమ భర్తను పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో మునిగిపోయారు. రాజ్యానికి వారసులు లేరు అన్న బాధ అందరినీ వేధించేది. కొంతకాలం తరువాత ఒకరోజు సత్యవతి ధైర్యం తెచ్చుకుని ఒక్కసారిగా భీష్ముణ్ణి చూసి గట్టిగా ఇలా చెప్పింది. భీష్మ, మన వంశం ఆగిపోకూడదు. నాకు ఒక మార్గం తెలుసు. నా కొడుకు వ్యాసుణ్ణి పిలుస్తాను. అతను గొప్ప ఋషి, మన రాజ్యాన్ని కాపాడగలడు అని ఒక కళ్ళల్లో కొత్త ఆశతో అంటుంది. భీష్ముడు చాలా ఆశ్చర్యంగా చూశాడు. కానీ అందుకు సమ్మతించాడు. ఇప్పుడు వ్యాసుని గురించి తెలుసుకుందాం. సత్యవతి యువతిగా ఉన్నప్పుడు ఒకసారి యమునా నది ఒడ్డున పడవ నడుపుతూ ఉండేది. ఒకరోజు అక్కడికి పరాశర మహర్షి వచ్చారు. ఆయన గంభీరంగా ఉన్నా కానీ శాంతంగా మాట్లాడే మహాత్ముడు. సత్యవతిని చూసిన వెంటనే ఆమెలో ఉన్న పవిత్రతను గుర్తించారు. ఆయన సత్యవతిని ఆశీర్వదించి ఇలా అన్నారు: నీ పుణ్యంతో నా తపస్సుతో కలిసి ఒక గొప్ప సంతానాన్ని ప్రసాదించగలమనే నమ్మకం ఉంది అంటారు. సత్యవతికి మొదట భయం వేసింది. కానీ ఇలా అయితే నాకున్న పేరు పోతుందేమో కదా అని అడిగింది. అప్పుడు పరాశరుడు ఆమెకు ధైర్యం ఇస్తూ ఇలా అంటారు: నీ పవిత్రతకు ఏమాత్రం హాని కలగదు. ఈ విషయం ఎవరికీ తెలియదు. అంతేకాకుండా నీ శరీరానికి మణిమాల వాసన వెదజల్లే ఆశీర్వాదం కూడా ఇస్తాను. ఈ బిడ్డ పుట్టిన వెంటనే పెద్దవాడిగా మారి తపస్సు కూడా చేస్తాడు అంటారు. అంతే, పరాశర మహర్షి తపోబలంతో సత్యవతికి ఒక శిశువును ప్రసాదించారు. ఆ శిశువు పుట్టిన వెంటనే తన శరీరం పెరిగిపోయి పెద్దవాడయ్యాడు. ఆయన కళ్లల్లో జ్ఞానం మెరిసిపోయి తపస్సులో లీనమయ్యాడు. ఈ అద్భుత శిశువు పేరే కృష్ణ ద్వైపాయన వ్యాసుడు. కృష్ణ ఎందుకంటే ఆయన శరీరం నల్లగా ఉండేది. ద్వైపాయన ఎందుకంటే ఆయన ద్వీపంలో జన్మించారు. వ్యాసుడు ఎందుకంటే ఆయన పురాణాల్ని, వేదాల్ని, మహాభారతాన్ని రచించిన గ్రంథకర్త. ఆయన జన్మ మనిషిగా అయినా జ్ఞానం మాత్రం దేవతలతో సమానమయ్యింది. ఆయనే మహాభారతాన్ని రచించి భారతదేశ చరిత్రను సజీవంగా మార్చిన మహర్షి.
ఇక మన కథలోకి వస్తే భీష్ముడు వ్యాసుణ్ణి కలిసి హస్తినాపురానికి తీసుకుని వస్తాడు. హస్తినాపుర రాజసభ ఎప్పటిలాగే అలంకరించబడింది. కానీ అందరి గుండెల్లో ఆందోళన, ఆశ రెండూ కలిసి ఉన్నాయి. యమునా నది ఒడ్డు నుంచి గొప్ప ఋషివ్యాసుడు రాజమందిరం చేరుకున్నాడు. మరి అతని గజిబిజి జుట్టు, పొడవైన గడ్డం, రుద్రాక్షమాలలు గుండెలపై జుమ్మన్నాయి. చేతిలో దండం, కాషాయ వస్త్రం ధరించిన అతని తామరాకు కళ్లల్లో జ్ఞానం మెరిసింది. రాజమందిరంలోకి అడుగు పెట్టగానే సభాసదులు ఆశ్చర్యంగా, గౌరవంగా లేచారు. కొందరు గుసగుసలు కూడా ఆడుకున్నారు, ఇతనేనా వ్యాసుడు అని. సత్యవతి మాత్రం కన్నీళ్లతో, వణుకుతున్న చేతులతో వ్యాసుణ్ణి సభలోకి తీసుకువచ్చింది. ఆమె ముఖంలో బాధ, ఆశ కలిసినట్టుగా కనిపించాయి. భీష్ముడు మరోపక్క నిలబడి ఆలోచనల్లో మునిగి వ్యాసుణ్ణి గౌరవంగా చూశాడు. సత్యవతి గొంతు తడబడుతూ ఇలా చెప్తుంది, వ్యాస, నీ సోదరుడు విచిత్రవీర్య అనారోగ్యంతో చనిపోయాడు. అతనికి సంతానం లేదు. మన కురువంశం ఇప్పుడు ఆగిపోయే ప్రమాదంలో ఉంది. ఇలా చెప్తూ ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. అంబికా అంబాలికలకు నీవు పిల్లల్ని ఇవ్వాలి. పురాతన ధర్మం ప్రకారం వంశాన్ని కొనసాగించు అంటుంది. సభలో ఒక్కసారిగా నిశ్శబ్దం. సభాసదులు ఆమె మాటలు విని ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. ఈ ధర్మం, నియోగం, రాజ్యం కోసం ఒక ఋషి తన తపస్సు వదిలి వంశాన్ని కాపాడాలి. భీష్ముడు గంభీరంగా తలవంచి సత్యవతి నిర్ణయాన్ని గౌరవించాడు. కొందరు సభాసదులు భయంతో, కొందరు ఆశతో చూశారు. వ్యాసుడు సత్యవతిని చూసి నెమ్మదిగా కానీ దృఢంగా ఇలా చెప్పాడు, తల్లి, నీ బాధ నాకు అర్థమయ్యింది. కురువంశం కోసం నేను ఈ బాధ్యతను స్వీకరిస్తాను. అతని మాటల్లో ధైర్యం కనిపించింది. సత్యవతి కొడుకు మాటలు విని కన్నీళ్లతోనే సంతోషించింది. భీష్ముడు వ్యాసుణ్ణి చూసి గౌరవంగా తలూపాడు. సభలో ఒక ఆశ వెలుగులా నిండింది, రాజ్యానికి వారసులు రాబోతున్నారు అని. సత్యవతి ఆదేశం మేరకు వ్యాసుడు కురువంశాన్ని కొనసాగించే ధర్మాన్ని నిర్వహించడానికి సిద్ధమయ్యాడు. మొదట అంబిక. ఆమె పట్టుచీరలో ఉన్న ముఖంలో బాధ, భయం రెండూ కనిపించాయి. విచిత్రవీర్య మరణం ఆమెను ఇంకా వెంటాడుతుంది. వ్యాసుణ్ణి చూసింది. అతని గజిబిజి జుట్టు, గడ్డం, కానీ జ్ఞానంతో మెరిసే కళ్ళు. ఆమె గుండె గట్టిగా కొట్టుకుంది. భయంతో కళ్ళు మూసుకుంది. ముఖం తిరగేసింది. వ్యాసుడు రాజసభకు తిరిగి వచ్చి గంభీరంగా ఇలా చెప్పాడు. అంబిక కళ్ళు మూసుకుంది. ఆమె భయం వల్ల ఆమె కొడుకు గుడ్డివాడే జన్మిస్తాడు అని. సత్యవతి, భీష్ముడు ఆ మాటలు విని ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు. కానీ నిశ్శబ్దంగా ఉన్నారు. తరువాత అంబాలిక. ఆమె చిన్నది, సిగ్గుపడే స్వభావం. వ్యాసుని ఋషిరూపం చూసి ఆమె ముఖం ఒక్కసారిగా తెల్లబోయింది. ఆమె చేతులు వణుకుతూ గుండె గట్టిగా కొట్టుకుంది. భయంతో ఆమె శరీరం రంగు మారింది. వ్యాసుడు సభకు తిరిగి వచ్చి ఇలా చెప్పాడు.
అంబాలిక భయంతో తెల్లబోయింది. ఆమె కొడుకు తెల్లగా పాలిపోయిన చర్మంతో జన్మిస్తాడు అని. సత్యవతి కళ్లల్లో మళ్లీ నీళ్లు. మరో వారసుడు కూడా బలహీనంగా ఉంటాడా అని ఆమె మనసులో బాధపడింది. సత్యవతి అంబికను మళ్లీ చూసి రాజ్యానికి బలమైన వారసుడు కావాలి అని మళ్ళీ అంబికను వెళ్ళమని గట్టిగా చెప్తుంది. కానీ ఈసారి అంబిక భయపడి మళ్ళీ ఆ ఋషిని చూడలేను అని మనసులో అనుకుని తన స్థానంలో ఒక దాసిని పంపుతుంది. ఆ దాసి సాధారణ స్త్రీ, కానీ గౌరవభావం ఉన్నది. ఆమె వ్యాసుణ్ణి చూసి భయపడలేదు. తల వంచి గౌరవంగా నిలబడింది. ఆమె కళ్ళల్లో నిజాయితీ, ధైర్యం కనిపించాయి. వ్యాసునికి ఆమెను చూసి ముఖంలో చిరునవ్వు వచ్చింది. సభకు తిరిగి వచ్చి సంతోషంగా ఇలా చెప్తాడు, ఈ దాసి నన్ను గౌరవించింది. ఆమెకు జ్ఞానవంతుడైన ధర్మవంతుడైన కొడుకు జన్మిస్తాడు అని. భీష్ముడు, సత్యవతి ఆ మాటలు విని కొంచెం ఆశతో నిండారు. సభలో ఉన్నవాళ్లు వ్యాసుడి మాటలు విని ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకున్నారు. ముగ్గురు కొడుకులు జన్మిస్తారు, కానీ ఒకడు గుడ్డివాడు, ఒకడు బలహీనుడు, మరొకడు జ్ఞానవంతుడు. ఈ ముగ్గురు కురువంశ భవిష్యత్తును ఎలా మారుస్తారు? సత్యవతి గుండెల్లో ఆశ, భయం కలిగిన భావం. వ్యాసుడు సభ నుంచి వెనుదిరిగాడు. అతని మాటలు రాజ్యంలో కొత్త అధ్యాయం మొదలుపెట్టాయి. కొన్ని నెలల తర్వాత రాజభవనంలో ముగ్గురు శిశువులు జన్మించారు. అంబికకు ధృతరాష్ట్రుడు, గుడ్డివాడు కానీ బలమైనవాడు. అంబాలికకు పాండురాజు, తెల్లగా బలహీనంగా కనిపించిన ధైర్యవంతుడు. దాసీకి విదురుడు, జ్ఞానవంతుడు, ధర్మమే రూపం. సత్యవతి కొత్త వారసులను చూసి సంతోషించింది. భీష్ముడు వాళ్లను తన కొడుకుల్లా చూసుకోవడం మొదలుపెట్టాడు. హస్తినాపుర రాజమందిరం ఇప్పుడు బాలల ఆటలు, నవ్వులతో సందడిగా ఉంది. పసుపు పూలతో అలంకరించిన ఆవరణలో ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు ఈ ముగ్గురు ఎదుగుతున్నారు. భీష్ముడు తండ్రిలా వాళ్లను పెంచాడు. యోధులుగా, జ్ఞానవంతులుగా తీర్చిదిద్దాడు. రాజసభలో సత్యవతి వాళ్ల పురోగతిని చూసి గుండెల్లో ఆశతో నిండింది. కానీ భవిష్యత్తు గురించి కొంచెం ఆందోళనగా కూడా ఉంది. ధృతరాష్ట్రుడు బలిష్టంగా పెరిగాడు. అతని చేతులు రాళ్లను పగలగొట్టేంత శక్తితో ఉన్నాయి. గదాయుద్ధంలో, గుర్రపు స్వారీలో అతను అందర్నీ ఆశ్చర్యపరిచాడు. కానీ అతని గుడ్డితనం ఒక నీడలా అతన్ని వెంటాడేది. పాండురాజు శాంతంగా, ధైర్యంగా ఎదిగాడు. అతని రంగు తెల్లగా, శరీరం బలహీనంగా ఉన్న విలువిద్యలో అతను నిపుణుడయ్యాడు. భీష్ముడు అతనికి విల్లు ఎలా ఎక్కుపెట్టాలో, బాణం ఎలా వదలాలో నేర్పాడు. పాండు లక్ష్యాన్ని ఖచ్చితంగా కొట్టేవాడు. సభాసదులందరూ ఈ బాలుడు రాజు కావడానికి సరిపోతాడు అని గుసగుసలాడుకునేవారు.
విదురుడు తెలివైనవాడు, హృదయం ధర్మంతో నిండినవాడు. అతను యుద్ధంలో కంటే జ్ఞానంలో మెరిశాడు. భీష్ముడు రాజ్య వ్యవహారాల గురించి చర్చించినప్పుడు విదురుడు చిన్నవాడైనా సలహాలు ఇచ్చేవాడు. నీతి లేని రాజ్యం నిలబడదు అని అతను చెప్పినప్పుడు సభలో అందరూ ఆశ్చర్యపడేవారు. సత్యవతి అతన్ని చూసి ఈ బాలుడు మన రాజ్యానికి వెన్నుముక అవుతాడు అని గర్వపడేది. ఇంతటితో నాలుగవ ఎపిసోడ్ ముగిసింది. ఈరోజు మనం తెలుసుకున్న విషయాలు: సత్యవతి నిర్ణయంతో వ్యాసుడు వచ్చాడు, అంబిక, అంబాలిక, దాసి ఈ ముగ్గురి ద్వారా ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు జన్మించారు. ఈ కథ మనకి ఏం చెప్తుంది అంటే, భయం భవిష్యత్తుని మారుస్తుంది, గౌరవం మంచి ఫలితాలను తెస్తుంది, నిర్ణయాలు చాలా ప్రభావవంతమైనవి అని. తరువాతి ఎపిసోడ్లో పాండురాజు వివాహం, అలానే ధృతరాష్ట్రుని వివాహం, ఇంకా కుంతీదేవికి దుర్వాసుని వరం, పాండవుల జననం గురించి తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు.